జొన్నలు ఆరోగ్యానికి ఎంతో మంచిది కదా. సో దోశ చేసుకొని రెగ్యులర్ డైట్లో మనం తీసుకోవచ్చు. మీడియం సైజ్ గ్లాస్తో రెండు గ్లాసుల జొన్నలు తీసుకున్నాను. ఒక గ్లాస్ ఏమో మినపప్పు తీసుకున్నాను. హాఫ్ టేబుల్ స్పూను మెంతులు తీసుకొని మిక్స్ చేసి టూ టైమ్స్ క్లీన్ చేసి ఎయిట్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఎయిట్ అవర్స్ తర్వాత మనం ఇవి బ్లెండ్ చేసుకోవాలి. దోశ బ్యాటర్ ఏ విధంగా బ్లెండ్ చేసుకుంటామో వాటర్ యాడ్ చేసి అదే విధంగా కన్సిస్టెన్సీ కూడా ఆ విధంగానే ఉంటే సరిపోతుంది. సో బ్లెండ్ చేసుకున్నాక ఒక గిన్నెలోకి తీసుకుంటున్నాను. దోశకి ఎలా ఫెర్మెంట్ చేసుకుంటామో నైట్ అంతా ఓవర్ నైట్ ఫెర్మెంట్ చేస్తే సరిపోతుంది. ఫెర్మెంట్ అయ్యాక ఎయిట్ అవర్స్ తర్వాత కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా ఉండాలి కన్సిస్టెన్సీ. మనం దోశ బ్యాటర్ ఎలా మిక్స్ చేసుకుంటామో ఆ విధంగా ప్యాన్ వేడయ్యాక ఒక two to three tablespoon వేసుకొని ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. నాకు ఆనియన్ దోశ అంటే చాలా ఇష్టము. సో ఆనియన్స్, జీలకర్ర, మిర్చి కట్ చేసుకొని దీని మీద ఇలా స్ప్రెడ్ చేసుకొని కొద్దిగా గీ అప్లై చేస్తాను. చాలా బాగుంటుంది. కొద్దిగా జీలకర్ర కూడా యాడ్ చేసుకోండి. జొన్న దోశ అయితే సేమ్ నార్మల్ రైస్తో ఏ విధంగా ఉంటుందో అదే టేస్ట్ ఉంటుంది, ఇంకా బాగుంటుంది.